వచ్చింది తెలంగాణ. ఈ తెలంగాణలో నాటి తెలంగాణ జనసభ నినాదం కానుంచి తెలంగాణ స్టూడెంట్ ఫ్రంట్ దగ్గర నుంచి ఎంతో మంది తమ ప్రాణాలను ఒడ్డి పోరాడి నినదించిన నినాదం ఏదైతే ఉందో, ఈ తెలంగాణ ప్రజలకు నీళ్లు కావాలి, నిధులు కావాలి, నియామకాలు కావాలి, స్వేచ్ఛగా బతకాలి, ప్రజాస్వామ్యం పరిడవిల్లాలి అనుకున్నారు. ఉందా? వచ్చినాయా? మరి దీన్ని తెలంగాణ వచ్చిందనుకుందామా? అందుకనే నేడు కూడా మళ్ళీ ప్రజాఫ్రంట్ ప్రజాస్వామిక తెలంగాణ కావాలని కోరుకుంటుంది. ఒక్క ప్రజాఫ్రంటే కాదు, తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజలు, కొంతమంది దొరలు, భూస్వాములు, పాలక దొంగలు మినహాయిస్తే మిగతా అందరూ నిజమైన ప్రజా తెలంగాణ రాలేదు, ఆ తెలంగాణ కావాలని కోరుకుంటున్నారు. కోరుకుంటే సరిపోతుందా? దాన్ని సాధించుకోవడానికి పోరాటం చేయాలి. అందుకనే ఒక సమూహం, ఒక విశాలమైనటువంటి ప్రజారాశుల ఐక్యత కావాలి ఈరోజు. అందెశ్రీ అన్నట్టు జనజాతరలో మన గీతం జయకేతనమై ఎగరాలి, జంజామారుత జన నినాదమై జయగంటలు మ్రోగించాలి. జనజాతరలో మన గీతం జయకేతనమై ఎగరాలి, జంజామారుత జన నినాదమై జయగంటలు మ్రోగించాలి. ఒకటే జననం, ఒకటే మరణం, జీవితమంతా జనమే మననం. కష్ట నష్టాలెన్నెదురైనా కార్యదీక్షలో తెలంగాణ. జై భోలో తెలంగాణ, గణగర్జనల జడివాన, జై భోలో తెలంగాణ, నిలువెల్ల గాయాల వీణా. దేశముఖులను దొరభూస్వాముల గడీల నుండి ఉరికించా,
గడీల నుండి ఉరికించాం, గడీల నుండి ఉరికించాం.
రజాకారులను తరిమి కొట్టి నైజాముకు గోరి కట్టేశా,
నైజాముకే గోరి కట్టేశాం, నైజాముకే గోరి కట్టేశాం.
రోషం గుండెలవో రోకలి బండలు ఆ బిగిసిన పిడికిళ్ళు ఒడిసెల రాళ్ళు ఆ వేలకు వేల బలిదానాల వీరులు చూపిన దారుల్లో జై భోలో తెలంగాణ గలగర్జనల జడివాన, జై భోలో తెలంగాణ నిలువెల్ల గాయాల వీణా. తెలంగాణకై విద్యార్థులే మా ఉద్యమాల తొలి పొద్దులురా,
ఉద్యమాల తొలి పొద్దులురా, ఉద్యమాల తొలి పొద్దులురా.
కాకి జులుము కత్తుల వంతెన కవాతు చేసిరిరా,
కవాతే చేసిరిరా.
ఒడిసిన రక్తము తడిసిన నేల ప్రతి నలుగు నిరివో ప్రాణాలొట్టిరా. నిర్బంధాలు ఎన్నెదురైనా నిలబడి కలబడి నిగ్గుదేశ. జై భోలో తెలంగాణ గలగర్జనల జడివాన, జై భోలో తెలంగాణ నిలువెల్ల గాయాల వీణా. నిప్పులు చెరిగే తుపాకి రవ్వల గుప్పెట పట్టి నలిపేస్తాం,
గుప్పెట బట్టి నలిపేస్తాం, గుప్పెట బట్టి
నిప్పులు చెరిగే తుపాకి రవ్వల గుప్పెట పట్టి నలిపేస్తాం,
గుప్పెట బట్టి నలిపేస్తాం, గుప్పెట బట్టి నలిపేస్తాం.
నిప్పులు చిందే దారుల్లోన విత్తనాలమై మొలికేస్తాం,
విత్తనాలమై మొలికేస్తాం, విత్తనాలమై మొలికేస్తాం.
లాఠీలిరిగినవో లడాయి మానమ్మా, పిడుగులు పడ్డావో మడిమలు తిప్పమ్మా. సమాజహితమై సాగే పోరులో సావో రేవో తెలుసుదాము. జై భోలో తెలంగాణ గలగర్జనల జడివాన, జై భోలో తెలంగాణ నిలువెల్ల గాయాల వీణ, జై భోలో తెలంగాణ గలగర్జనల జడివాన, జై భోలో తెలంగాణ నిలువెల్ల గాయాల వీణ.
ప్రజా కళామండలి మిత్రులకు ధన్యవాదాలు. ఇప్పుడు ఈ సమావేశాన్ని ఉద్దేశించి ప్రజాఫ్రంట్ రాష్ట్ర